టూరిస్టులపై కాల్పులు దుర్మార్గమైన చర్య. జమ్ముకశ్మీర్ ఉగ్రదాడిని తీవ్రంగా ఖండించిన బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ అమాయకులను చంపడం దుర్మార్గం. టూరిస్టులపై దాడిని తీవ్రంగా ఖండిస్తున్న మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపిన ఎంపీ డీకే అరుణ తెలిపారు. అమాయకులపై కాల్పులు జరపడం పిరికిపంద చర్య. పెహల్గాం ఘటన నన్ను తీవ్రంగా కలిచివేసింది. త్వరలో తగిన మూల్యం టూరిస్టులపై కాల్పులు జరిపిన టెర్రరిస్టుల తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. దేశ భద్రతకు విఘాతం కల్పించేందుకు ఇలాంటి దుచర్య ఇలాంటి దుచర్య మృతుల కుటుంబాలు అధైర్యపడొద్దు. బాధ్యులకు త్వరలోనే బుద్ధి చెప్తాం. డీకే అరుణ.
కాశ్మీర్లోని పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాద దాడిని తీవ్రంగా ఖండిస్తున్నా, ఈ ఉగ్రవాద దాడిలో చనిపోయినటువంటి కుటుంబాలకు సానుభూతిని తెలియజేస్తూ వారికి తీవ్రమైనటువంటి సంతాపాన్ని ప్రకటిస్తా ఉన్నా. ఉగ్రవాదులు ఒక పిరికి పంద చర్యగా టూరిస్టుల మీద జరిగినటువంటి కాల్పులని వాళ్ళు ఎంతో ఉల్లాసంగా వేసలు వేసవి సెలవుల్లో కుటుంబంతో కలిసి వచ్చినటువంటి అమాయకుల పైన ఉగ్రవాదులు చేసినటువంటి దాడి అతి హేయమైనది. ఆ కుటుంబాలకు ధైర్యాన్ని నింపుకోవాలని, అధైర్యపడొద్దని, ఖచ్చితంగా ఎవరైతే ఈ యొక్క చర్యకు పాల్పడినటువంటి ఉగ్రవాదులు ఉన్నారో తప్పకుండా వారు దీనికి మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. ఎక్కడ కూడా ఎవరు కూడా మనోస్థైర్యాన్ని కోల్పోవద్దని ఈరోజు అక్కడ జరిగినటువంటి సంఘటన తీవ్రంగా కలిసివేసిందని చెప్పి తెలియజేస్తూ మరొకసారి వారందరూ కూడా మనోస్థైర్యాన్ని నింపుకోవాలని, ధైర్యంగా ఉండాలని, ఆ కుటుంబాలను కుటుంబాలలో ఎవరైతే వాళ్ళ కుటుంబ సభ్యులను కోల్పోయినరో వారంతా కూడా మనోధైర్యంతో ఉండాలని, ఆ భగవంతుడు వారికి మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నాను.